Welcome to Suman TV. ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండాలి అనేది కల. కానీ ఇప్పుడున్న బిజీ లైఫ్ స్టైల్లో అంత టైం ఇవ్వడం, ఎఫర్ట్ పెట్టడం సాధ్యమేనా? కొంచెం కష్టం కదా. మరి జస్ట్ ల్యాండ్ ఉంటే చాలు, ఖచ్చితంగా ఆ బాధ్యత మేం తీసుకుంటాం అంటోంది Brick and Bolt construction company. మన బిజినెస్ హెడ్ రిషి గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. హలో అండి.
హలో, నమస్కారం.
సో brick and bold బోల్డ్ అన్ని హ్యాండిల్ చేస్తుంటారు ఇందులో కస్టమర్స్ని.
Yeah!
So first వాళ్ళు ఏ మైండ్తో వస్తారు, అంటే ఎలాంటి క్వశ్చన్స్తో వస్తారు మీ దగ్గరికి?
సో the whole ఎలాగంటే, మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అందరికీ కన్స్ట్రక్షన్ అనేది ఎలాంటిదంటే, it's a very drastic and big thing. వాళ్ళకి చాలా వరకు ఏమీ నాలెడ్జ్ ఉండదు, మెటీరియల్స్ ఎక్కడ తీసుకోవాలి, ఎలా కన్స్ట్రక్షన్ చేయాలి.
ఎస్.
ఇన్ఫాక్ట్ అందరికీ ఏంటంటే వాళ్ళ ఇల్లే బెస్ట్ ఉండాలనుకుంటారు, కానీ వాళ్ళకి ఎలా బెస్ట్ అనేది వాళ్ళకే తెలియదు. సో ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ చాలా ఎక్కువ ఉంటుంది. సో when they come, చాలా డౌట్స్తో, చాలా ఫియర్తో వస్తారు, వాళ్ళ డ్రీమ్ హోమ్ని మేము డెలివర్ చేయగలమా లేదని. So the biggest thing is they get educated when they come here. The first thing ఏమవుతుందంటే వాళ్ళు తెలుసుకుంటారు, ఓకే, కన్స్ట్రక్షన్ అంటే ఏంటి. మాతో పాటు ట్రావెల్ చేస్తూ చేస్తూ by the end of the journey వాళ్ళకి మొత్తం కన్స్ట్రక్షన్ 360 degrees knowledge వచ్చేస్తుంది. That is the first thing that happens when they come with lot of doubts, with an empty brain they come. So we give them ideas, అంతా ఇస్తాం. So that's how the journey starts.
అంటే అసలు ఈ కంపెనీతో ఎలా అసోసియేట్ అవ్వాలి?
మల్టిపుల్ వేస్ ఉన్నాయి. So if you just type గూగుల్లో, if you type construction అని టైప్ చేస్తే ఫస్ట్ టాప్ సర్చెస్లో మేము ఉంటాం. And we have an office in Hitech City. Okay, this is our office, so you can directly come here also. We have our telecaller number also. Anyways, Instagram, Facebook, LinkedIn, YouTube, ఎందులో మీరు కావాలన్నా మీకు you can always come and meet us.
okay. అసలు ప్రాసెస్ ఎట్లా ఉంటుంది మీ దగ్గరకు వచ్చిన తర్వాత?
సో ఫస్ట్ థింగ్, మా ప్రాసెస్ త్రీ పెద్దగా ఏమి ఉండదు, త్రీ స్టేజెస్లో ఉంటుంది.
Okay.
Pre design, design and post design phase అంటాం. సో ప్రీ డిజైన్ ఫేజ్లో వెన్ మీరు వస్తారు, మీ దగ్గర ఒక ప్లాట్ ఉంటుంది కాబట్టి ఆ ప్లాట్లో మీకు ఒక ఐడియా ఉంటుంది కన్స్ట్రక్షన్ చేసుకోవాలని. Depending on the plot size, depending on the dimensions, depending on the different packages, మీకు ఎలాంటి కన్స్ట్రక్షన్ కావాలనేది, లగ్జరీ కావాలా, నార్మల్ కావాలా. కొన్ని మంది రెంట్ పర్పస్ కోసం కడతారు, వాళ్ళకి లగ్జరీ అవసరం ఉండదు. సో the first ఫేజ్లో ఏంటంటుందంటే they meet our executive. వాళ్ళకి మొత్తం క్లారిటీ వస్తుంది. ఓకే, నేను ఇది కడదాం అనుకుంటున్నాను, ఇలాంటి ఇల్లు G+2, G+3 లేకపోతే విల్లా కడదాం అనుకుంటున్నాను, ఒక క్లారిటీ తెచ్చుకుంటారు. ఆ క్లారిటీ వచ్చిన తర్వాత they on board with us. Then మా ఆర్కిటెక్ట్స్ అండ్ మా డిజైన్ టీమ్తోని వాళ్ళకి we connect with them. Then their ideas come into picture. Okay, the background work happens. ఆ స్ట్రక్చరల్ డ్రాయింగ్స్ అవని, ఆ స్టీల్ రిక్వైర్మెంట్ అవని, మొత్తం ఫ్లోర్ ప్లాన్స్ ఫైనలైజ్ అవుతాయి ఈ ఫేజ్లో. అంతా అయిపోయింది, రెడీ అని చెప్పినప్పుడు then we allocate the contractor. మా దగ్గర 250 కాంట్రాక్టర్స్ ఉన్నారు.
ఓ.
Okay, and all of them are on boarded with us. Okay, we have a separate strict on boarding procedure.
okay.
So ర్యాండమ్గా ఏ contractor we don't take it up. So తీసుకుంటాం, we give the contractor and the work kick starts on the ground. So the beautiful thing ఏంటంటే ఎట్ ఎవ్రీ ఫేజ్ We make sure that everything is transparent and కస్టమర్స్కి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం ప్రతి చిన్న విషయంలో they will have their say. వాళ్ళు చెప్తేనే నెక్స్ట్ స్టెప్కి వెళ్తుంది, వాళ్ళు finalise చేస్తేనే మేము నెక్స్ట్ దానికి వెళ్తాం.
Okay okay
సో ఫ్లోర్ ప్లాన్స్ కూడా వాళ్ళకి నచ్చినట్టు మేము డిజైన్ చేసినంత వరకు they can always take the iterations and do it. So that is something that is a process for brick and bolt.
right. Suppose ఒక 20 lakhs budget మీ దగ్గరకు వస్తారు. జనరల్లీ కాంట్రాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు బడ్జెట్ పెరిగిపోతూ ఉంటుంది కొంచెం కొంచెంగా. అలాంటి వాటిలో ఎట్లా కేర్ తీసుకుంటారు?
The budget ఎందుకు పెరుగుతుంది అంటే, ఇప్పుడు ఆ 20 lakhs అని ఒక బడ్జెట్తో వస్తారు, లేదా 30 lakhs అని వస్తారు.
Yes.
వాళ్ళకి ఒక నాలెడ్జ్ ఉండదు అసలు. ఆ 30 lakhs వాళ్ళు ఎలా అనుకుంటారంటే, నా దగ్గర ఇంతే డబ్బులు ఉన్నాయి, నేను దీంతో అలాంటి ఇల్లు కట్టుకుందాం అని మైండ్ సెట్లో వస్తారు.
Yes.
ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్, ఎలాగైనా నాకు కార్ కొనుక్కోవాలని ఉంది, మీ బడ్జెట్ 6 lakhs, కానీ మీ మైండ్లో ఉన్న కార్ ఏమో మహీంద్రా SUV అయి ఉండొచ్చు, అది 25 lakhs.
Yes.
So ఆ క్లారిటీ వచ్చినప్పుడు there are two options we put it for. మీ బడ్జెట్లో మేము ఇల్లు కట్టగలం, దానికి ఇది బెస్ట్, ఇలాంటి ఇల్లు రాగలదు అంటాం. లేదు మాకు ఇలాంటి ఇల్లే కావాలి అంటే మీరు బడ్జెట్ పెంచాలి, మెటీరియల్స్ will grow. Okay, అది మాకనే కాదు బయట కాంట్రాక్టర్ అయినా కాదు, that will happen. But బయట ఏంటంటే వాళ్ళు ఫస్ట్ మీకు ప్రాజెక్ట్ కావాలని చెప్పి మీరు 25 లక్షలు అంటే ఓకే అనేస్తారు. ఒక 3 నెలల తర్వాత లేదు లేదు లేబర్ ఎక్కువ అవుతుంది, ఛార్జ్ ఎక్కువ అవుతుంది, అలా పెంచుకుంటూ పోతారు. బట్ మా దగ్గర ఏంటంటే ప్రాజెక్ట్ నేను చెప్పా కదా ఇందాక, సెకండ్ ఫేజ్లో ఫైనల్ ప్రైస్ ఇదే అని ఫైనలైజ్ అయిన తర్వాత ఇంక రూపాయి పెంచాం మేము.
ఓహో, ఓకే.
సో కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది, before the rock hits the ground ఇదే మీ ఫైనల్ ప్రైస్ అని డిసైడ్ అయిపోతాం. మీ ఫ్లోర్ ప్లాన్, మీ మెటీరియల్స్, మీరు ఏ సిమెంట్ వాడతారు, ఏ స్టీల్ వాడతారు, అంతా ఫైనలైజ్ చేసేస్తాం.
అంటే అంతా ఆన్ పేపర్ మీదే ఉంటుందా?
On paper, on agreement, it's a bonded agreement.
okay.
100,000 rupees stamp paper agreement మీద మేము సైన్ చేయించుకుంటాం contract. It's 4 party agreement. A contractor కూడా బయట మీ ఇల్లు కట్టడం కోసం గవర్నమెంట్ డాక్యుమెంట్ మీద సైన్ చేయడు, మాతో చేస్తారు, because we are corporate.
రైట్.
So అది ఒకసారి ఫైనలైజ్ అయిపోయిందని ప్రైస్ పెరగదు.
ఒక క్లయింట్ వచ్చారు, ఓకే అయిపోయింది, మొత్తం ఆన్ బోర్డ్ అయిపోయారు, అంటే ఆ ప్రాజెక్ట్ మీరే చేస్తున్నారు. కానీ కస్టమర్ వైపు నుంచి జస్ట్ ల్యాండ్ చూపించి వదిలేస్తే సరిపోదు కదా, వాళ్ళ వైపు నుండి ఎలాంటి హెల్ప్ ఉండాలి మీకు?
మాకు ఒకటే హెల్ప్, మేము ఎప్పుడు కస్టమర్ దగ్గర అడిగేది ఏంటంటే ఆ ల్యాండ్ క్లీన్గా విత్ అప్రూవల్స్ వచ్చారంటే ప్రాసెస్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఇప్పుడు GHMC approvals, construction అగ్రిమెంట్స్లోని proper documents క్లియర్గా ఉన్నదంటే that's the biggest thing.
Just legal risk ఏ ఉండకూడదు, క్లీన్ ఉండాలి.
ఏం ఉండకూడదు, క్లీన్ ఉండాలి documents, so that and what are approvals, ఈ సెట్ బ్యాక్స్ కోసం అన్నీ ఉంటాయి కదా, అవన్నీ క్లీన్గా తెచ్చుకున్నారంటే అది ఓకే.
ఓకే.
ఇంకా బెటర్ ఏంటంటే ఏదైనా డిస్కషన్ ఉంది, ఫ్లోర్ ప్లాన్, ఆ క్రియేటివిటీ ఉంటుంది చూసారా, అది డిస్కస్ చేయడానికి ఆయన if they can come down to our office more than మేము వీడియో కాల్లో కూడా కనెక్ట్ అవుతాం డిస్కషన్, కానీ ఆఫీస్కి వచ్చారంటే బెటర్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. If their availability is more, నేను వాళ్ళ ఇల్లే కట్ట, it's their dream house, so they're always welcome to our office.
okay.
So that one thing is always an added bonus.
కానీ ఏ కస్టమర్ వచ్చినా ఫస్ట్ మైండ్లో ఉండే డౌట్ ఏంటంటే క్వాలిటీ. క్వాలిటీ ఎలా ఇస్తారో, కరెక్టే వీళ్ళంతా చెప్తున్నారు అనుకున్నట్టే చేస్తారా లేదా, ఎన్ని డౌట్స్తో వస్తారు మీ దగ్గరికి, ఎలా క్లారిఫై చేస్తారు అండ్ మీ క్వాలిటీ ఎలా ఉంటుంది, ఎట్లా కేర్ తీసుకుంటారు?
మా USP అని కూడా చెప్పొచ్చు. We have in house software, we call Called as CASCON.
Okay, excellent.
CASCON's quality assessment criteria for construction. So ఇందులో we do 470 quality checks on each stage, on the entire building. ఓకేనా? అసలు ఇన్ని చెక్స్ ఉంటాయనేది చాలా మందికి తెలియదు because of lack of knowledge. ఇప్పుడు pressure test, soil test, cement test, concrete test, అది టెస్ట్లు ఉంటాయని చాలా మందికి తెలియదు.
ఓ
సో వాళ్ళు చెక్ కూడా చేయలేరు. ఇల్లు కట్టిన 1 మంత్ 2 మంత్స్కి వర్షాలు పడితే you will see water leakage and అవన్నీ వస్తాయి, ఎందుకంటే వాళ్ళు చెక్స్ జరిగే ఉండవు అక్కడ అసలు.
yes, అవును.
ఓకేనా? So we do 470 checks and the beautiful thing ఏంటంటే జరిగిన ప్రతి చెక్ మీకు మీ యాప్లో మీరు ట్రాక్ చేసుకోవచ్చు, మీరు చూడొచ్చు అది జరిగిందా లేదా అని మా సైట్.
ఓహో, ఆ చెక్స్ అన్ని నిజంగా చేశారా లేదా మనం ఫోన్ లోనే చూసుకోవచ్చు.
అండ్ మీరు అప్రూవ్ చేయొచ్చు. మీరు అప్రూవ్ చేసిన తర్వాత చెక్స్ అయిన తర్వాతే మేము and one more yes and one more point to add, ఆ చెక్స్ అయ్యింది, అది క్లియర్ అయిన తర్వాతే మేము పేమెంట్ రిలీజ్ చేస్తాం కాంట్రాక్టర్.
ఓకే, దాంట్లో కూడా డౌట్ రైజ్ చేయొచ్చు, ఇది అయ్యిందా లేదా. okay
అప్పుడు పేమెంట్ మా దగ్గరే ఉంటుంది.
ఓకే,
సో ఆ భయం ఉంటుంది ఆల్వేస్.
జనరల్ గా కాంట్రాక్టర్స్ అందరూ అడ్వాన్స్ తీసుకుంటారు, కానీ brick and bold లో అది లేదు, సైమల్టేనియస్ గా వెళ్తూ ఉంటుంది అని విన్నాను. ఇది ఎలా అంటే మీకు ఎలా ఇది సాధ్యం అవుతుంది?
ఎస్, కాంట్రాక్టర్స్ మాతో ఆన్ బోర్డ్ అయ్యారు కదా 250 పీపుల్. అది ఎలా ఉంటుందంటే the whole purpose why they do it, ఎందుకంటే మేము ముందు వాళ్ళకి అడ్వాన్స్ ఫస్ట్ ఏమంటే ఆ స్టేజ్ అయిన తర్వాతే ఆ స్టేజ్ అన్ని check correct.
ఓకే,
For example ఇప్పుడు let's say first floor వరకు కట్టాలి, లేకపోతే గ్రౌండ్ ఫ్లోర్ వరకు కట్టాలి. ఆ గ్రౌండ్ ఫ్లోర్ వరకు కట్టాల్సినప్పుడు ఆ అయ్యే ఎక్స్పెన్స్ కాంట్రాక్టర్ సొంత డబ్బులతో పెడతాడు.
ఓహో,
అది పెట్టి ఆ చెక్స్, క్వాలిటీ చెక్స్ అన్ని క్లియర్ అయిన తర్వాత మేము దానికి పేమెంట్ రిలీజ్ చేస్తాం. Of course materials payment release చేస్తాం, కానీ లేబర్
okay. సో వాళ్ళు కూడా రెస్పాన్సిబుల్ గా ఉండాలని మీరు ఇన్వాల్వ్ చేస్తున్నారు.
ఎస్.
ఓకే
సో మాతో ఆన్ బోర్డ్ అవ్వాలంటే contractor he should have some money of his own to make sure that ఆ ఫస్ట్ స్టేజ్ వరకు he can do it.
Okay.
So ఇలా ఎందుకు చేస్తామంటే మీరు చెప్పినట్టే క్వాలిటీ చాలా ఇంపార్టెంట్. మనం సొంత డబ్బులు పెట్టి కాంట్రాక్టర్ నాకు తెలిసి ఏ ప్రాజెక్టు చేయడు ఎవరికి, కానీ మాది ఎందుకు చేస్తారంటే we give them business and also customers are very important for us. అందుకని
అండ్ చాలా హౌసెస్ డెలివర్ చేస్తుంటారు మీరు, రైట్ టైంకి ఇచ్చేసి ఉంటారు. కానీ బాగా మర్చిపోలేని ఒక మంచి మెమరీ అంటే?
ఇంటి డెలివర్ చేసినప్పుడు ఆ హ్యాపీనెస్, ఆ గృహప్రవేశం, ఆల్ that
ఎక్కువ కాంప్లిమెంట్స్ దేనికి వస్తాయి మీకు?
ఇంటి ఫినిషే. సో and most important thing they become happy is when ఆ రిలేటివ్స్ వచ్చి ఇల్లు చూసి అప్రిషియేట్ చేస్తారు చూసారా, ఆ happiness that they get, they always call back to us and tell thank you so much.
ఫినిషింగ్కి వస్తాయి ఎక్కువ. okay
And ఆ మొత్తం 1 year journey చాలా స్మూత్గా జరిగింది.
okay.
So that always gives us the happiness because మేము అమ్ముతుంది ఇక్కడ not some electronic device or anything, right? ఇల్లు అనేది it's like where we stay, మన డ్రీమ్ అది. సో that's అక్కడ వరకు మన నెక్స్ట్ నెక్స్ట్ జనరేషన్ ఉండబోయేది. So we take it very very seriously and deliver the
ఒక కామన్ పీపుల్ మీ దగ్గరికి రీచ్ అవ్వాలి, రీచ్ అయ్యారు అంటే వాళ్ళు ఏమేం క్లారిటీతో రావాలి మీ దగ్గరికి? అంటే వాళ్ళ దగ్గర ఏమేం ఉండాలి?
land. Of course plot ఉండాలి, ఆ రిజిస్టర్డ్ ప్లాట్ ఉండాలి.
Of course.
ఓకేనా? ఆ రిజిస్టర్డ్ ప్లాట్ ఉండి కన్స్ట్రక్షన్ చేద్దామనే ఐడియా ఉంటే చాలు. మీరు సెల్ఫ్ ఫండింగ్ చేసినా గ్రేట్, లేదు మీరు బ్యాంక్లో లోన్ ఇప్పిస్తారంటే we will help you with it. And కొన్ని మంది ఈవెన్ విత్ అప్రూవల్స్ కూడా మేమే హెల్ప్ చేస్తాం. లైసెన్స్
ఓకే, అంటే జస్ట్ మీకు క్లియర్ ల్యాండ్ ఉంటే మీరు లోన్స్ అవన్నీ కూడా అప్రూవల్స్ హెల్ప్ చేస్తారు వాళ్ళకి.
ఎస్, జిహెచ్ఎంసీ అప్రూవల్స్కి మేము హెల్ప్ చేస్తాం, లోన్స్కి అప్రూవల్స్ హెల్ప్ చేస్తాం.
నైస్. రైట్. రిషి గారు, ఇంకొక విషయం, అంటే కొంచెం రిమోట్ ప్లేసెస్ లో కన్స్ట్రక్షన్ వారికి వాళ్ళే అంటే ఓన్గా చేసుకోవడం కష్టం. సో మీరు అలాంటి ప్లేసెస్ ప్రిఫర్ చేస్తారా? మీరు అన్నట్టు ల్యాండ్ క్లియర్గా ఉండి మీ దగ్గరకు వస్తే, బడ్జెట్తో వస్తే, మీరు కొంచెం రిమోట్ ప్లేసెస్ అంటే దూరంగా, సిటీకి దూరంగా ఉన్న ప్లేసెస్ మీరు?
100%. Right now I think up to 60 kilometers from Hyderabad we're servicing.
Okay.
Okay, ORR నుంచి. లేదు ఇంకా దూరం ఏదైనా వచ్చిందంటే, it's at the end of the day ఏంటంటే ఎంత పెద్ద ప్రాజెక్ట్ అనేది we will see.
Okay.
But 60 kilometers we're already doing that. But most of this ఈ విలేజెస్లోనే వస్తుంది ఇప్పుడు ప్రస్తుతానికి అయితే.
Okay. Thank you Rishi గారు, thanks for your time and all the best Brick and Bolt.
Thank you so much.
ఇంకా మీ సర్వీసెస్ ఇంకా ఎక్స్పాండ్ అవ్వాలని కోరుకుంటున్నాం. Thank you.
Thank you Suman TV for this opportunity also. Thank you.